Gunthakal YSRCP MLA అభ్యర్థిగా బరిలో ఉన్న, అందులో సిట్టింగ్ ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు Y. Venkatarama Reddy గారు. ప్రస్తుతం గుత్తి ఆర్ఎస్లో కొంతమంది చేరికలు, వైఎస్ఆర్సీపీ పార్టీలో దాదాపు 50 కుటుంబాలు చేరిక జరిగింది. ఈ సందర్భంగా చాలామంది చేరికలు కూడా చూస్తున్నాం. ఈ మధ్య కాలంలో వైసీపీలోకి ఎక్కువ మంది చేరికలు చేరుతున్నారు. సార్, ఎక్కువ ప్రభుత్వం అధికారంలో ఉన్న 5 సంవత్సరాల్లో ఎక్కువ వ్యతిరేకత ఎక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ రివర్స్ టెండరింగ్ మాదిరి రివర్స్లో అధికారంలో ఉన్నప్పటికి కూడా ఎక్కువ శాతం TDP నుంచి లేకపోతే కాంగ్రెస్ నుంచి లేకపోతే ఇతర పార్టీల నుంచి వలసలు వైసీపీలోకి ఎక్కువైనాయి. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
దీనికి ఒకటే కారణం, జగన్మోహన్ రెడ్డి గారు చేసిండే అభివృద్ధే దీనికి ప్రధాన కారణం. ఆయన ఇచ్చిన సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క, అదేవిధంగా మేము కూడా ప్రతినిత్యం కూడా దాదాపుగా అందరితో కలిసి మెలిసి మరి పనిచేసినాం కాబట్టి అందరూ కూడా నన్ను అతి దగ్గరగా వచ్చి పలకరించి వాళ్ళ సమస్యలపైన అడిగి కొట్లాడి సేవించుకునే పరిస్థితి మన దగ్గర ఉంది. కాబట్టి వాళ్ళు కూడా మరి గతంలో ఏ నాయకుడు ఈ విధంగా మాకు అందుబాటులో లేకపోవడం అనేది మరి వాళ్ళ ఆ రకంగా ఆలోచన చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిండే సంక్షేమానికి పెద్దపీట వేయాలి తప్పకుండా. మరి ఈడ మళ్ళీ మరోసారి వైఎస్ఆర్సీపీ పార్టీని పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీతో గెలిపించాలనే ఆలోచన తప్ప వేరే విధంగా వాళ్ళేం మనం ఏదో మభ్యపెట్టు, ఏదైనా ఆశ చూపు, లేకపోతే ఎటువంటి పరిస్థితులు అయితే లేదు. స్వచ్ఛందంగా వాళ్ళే వస్తూ ఉన్నారు.
కానీ గుమ్మనూరు జయరాం గారు నిన్న ఒక కామెంట్ చేశారు, కేవలం వైసీపీ పార్టీలో ఉన్న కార్యకర్తలనే మళ్ళీ వాళ్ళనే పిలిచి వాళ్ళకే జెండా వేస్తున్నారు, ఇదంతా కూడా ఇది ఒక ట్రాష్ అంటున్నారు.
ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా చూసినారు, ఇప్పుడు జాయిన్ అయిన మస్తాను, మన షాకీరు, వీళ్ళందరూ కూడా ఈయన JANASENA పార్టీ తరఫున పోటీలో ఉండి ఏమే అప్పుడు మళ్ళా విత్డ్రా చేసుకున్నాడు. ఈయన దాదాపు 41 ఇండిపెండెంట్గా పోటీ చేసి 40 ఓట్లతో ఓడిపోయినాడు. మరి ఇప్పుడు ఈరోజు ఈయన పార్టీలోకి ఎందుకు వస్తూ ఉన్నాడు? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిండే సంక్షేమానికి ప్రజలు అద్దం పట్టే విధంగా ఉంది కాబట్టి ప్రజల పక్షాన నిలబడడం నాయకుని లక్షణం. ఏ నాయకుడైనా ప్రజల పక్షాన నిలబడతాడు. నేను చెప్పింది వేదం అనుకుంటే పొరపాటు, ప్రజలు చెప్పిందే వేదం అనుకుని ఈ ప్రజాస్వామ్యంలో ముందుకు పోవాలి. ఆ రకంగా వీళ్ళందరూ కూడా ప్రజల నాడి గుర్తుపట్టినారు. జగన్మోహన్ రెడ్డి గారే మనకి సరైన అంటే మార్గం అని చెప్పేసి వాళ్ళు ఈరోజు మా పార్టీ పట్ల ఆకర్షితులై, మా నాయకుని పట్ల ఆకర్షితులై మన పార్టీలోకి రావడం జరిగింది.
ముఖ్యంగా మీరు చేస్తున్న నాన్ లోకల్ అనేది ఒకటి, తర్వాత గుమ్మనూరు జయరాం గారు వస్తే పేకాట కావచ్చు లేకపోతే మద్యం కావచ్చు, ఇవన్నీ కూడా పెరిగిపోతాయి, అరాచకాలు కూడా పెరిగిపోతాయి అన్నదానికి నా మీద ఒక కేసు కూడా లేదు ఇప్పటి వరకు కూడా, ఎక్కడైనా కూడా నేను ప్రమాణం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను అంటూ గుమ్మనూరు జయరాం గారు నిన్న మనతో చెప్పారు సార్.
చూడి, దొంగతనం చేసేవాడు ఎవరు మోసుకోరు. వాడే డైరెక్ట్గా చేయాలని దొంగతనం అనేది ఎక్కడ రూల్ లేదు.
ఎవరితో చేపించే వాళ్ళు చేపిస్తూ ఉంటారు, ఎవరిపైన కేసులు ఉన్నాయో అన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ ఈ ఎన్నికలు అయిన తర్వాత నెక్స్ట్ కార్యక్రమం అదే ఉంటుంది. అన్నీ బటాబయలే. అంత పబ్లిక్గా టీవీలు మోగిపోయే విధంగా ప్రతి ఛానల్లో మీ మీడియా ద్వారానే మీరు అందరూ చూసినారు ఆడు ఏం జరుగుతుందని. కోట్లాది రూపాయలు ఆ రోజు మరి పట్టుబడితే ఏమే అది అది మరి ప్రాక్టికల్ కాదంటావా? ఈ రోజుటికి ఈ గుత్తి, గుంతకల్లు, తర్వాత పామిడి పట్టణాల్లో దొరుకుతున్న లిక్కరు ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఏమే మన అబ్కారీ లిక్కర్ కాకుండా బయట నుంచి వచ్చే లిక్కరు దాదాపుగా 70% ఉంటుంది. వీళ్ళు దాంట్లో సిద్ధహస్తులు. దాన్ని ఎట్లా చేర్చుకోవాలా, ఎట్లా దాన్ని ప్రజలకి ఎలా, ఇవన్నీ ఎలక్షన్ టైంలో ఏర్లై పారిచ్చే విధంగా ఉంది. ఇప్పుడే ఎంత ఉంటే రేపు పొద్దున వీధి వీధికి ఒక బెల్ట్ షాప్ వచ్చేస్తుంది. బెల్ట్ షాపు లేకపోతే ఇంటింటికి మరి సారాయి కంపెనీ పెట్టేస్తారు.
అంటే ఇసుక కావచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్ భూదందాలు కావచ్చు, నేను కాదు చేసింది వెంకట్రామరెడ్డి గారే అంటూ నిన్న నాగసముద్రంలో నిన్న ఒక మీటింగ్ జరిగింది సార్. నాగసముద్రం మీటింగ్లో ఇదే 39 టీవీతో భూ కబ్జాలు కావచ్చు, ఇసుక దందాలు కావచ్చు, అవన్నీ చేసింది వెంకట్రామరెడ్డి గారే అని ప్రమాణం చేయడానికి కూడా ఆంజనేయ స్వామి గుడి దగ్గర లేదా దర్గాలో ప్రమాణం చేయడానికైనా నేను సిద్ధంగా ఉన్నా, నేనేం చేయలేదు అంటున్నారు ఆయన.
ఇప్పుడు వీళ్ళంతా తప్పుడు పని చేసేవాళ్ళు ప్రమాణాలపైన ఆధారపడతారు. ఏమి మేము అటువంటి ప్రమాణాలు అటువంటివన్నీ మా దగ్గర ఏముండవు. తప్పు చేయలేదు, ప్రజలు గుర్తించినారు, జగన్మోహన్ రెడ్డి గుర్తించి నాకు సీట్ ఇచ్చినాడు. నీకెందుకు సీటు ఇవ్వలేదు అనేదే దీనికి ఒక నిదర్శనం. ఇప్పుడు నువ్వు 5 సంవత్సరాలు మంత్రిగా ఉన్నావు కదా, మరి మా పార్టీలోనే ఉన్నావు, బీసీ కులస్తుడని చెప్పి వాల్మీకుల్లో కొంత చైతన్యం తీసుకుని వచ్చే నాయకుడిగా నిన్ను ఎదిగే విధంగా ఆయన 5 సంవత్సరాలు ఎవరికి ఇవ్వలేదు. 2.5 సంవత్సరాలు ఇస్తే నీకు 5 సంవత్సరాలు పట్టం కడితే 5 సంవత్సరాల్లో నువ్వు చేసింది ఏమి? నువ్వు చేసింది ఏం లేదు. ఏమి లేదు కాబట్టే నువ్వు పనికిరావయ్యా ఈ మా పార్టీలో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మరి టికెట్ నిరాకరించడం జరిగింది. ఇంకింతకంటే నిదర్శనం ఏం కావాలా? జగన్మోహన్ రెడ్డి గారు నేను పోయి ఏమి అడగలేదే, ఈయన లెక్క లాబీలు కూడా మెయింటైన్ చేయలేదు, నీకు లేదన్నప్పుడు నాకు కావాలని నేను డైరెక్ట్గా ఆయన చెప్పినాడు, అన్న మూడోసారి నువ్వే ఉండాలన్నాడు. నీవు ఆయన ఎట్లా చెప్తే ఆయన అడుగుజాడల్లో నడిచేవాళ్ళు. మరి ఆ రకంగా నేను పోయినాను. ఆయన నా పనితీరు బాగుంటేనే ఇచ్చింటాడు. ఆయన కూడా సర్వేలు ఉన్నాయి, ఆయన ఓను ఇవి ఉన్నాయి కాబట్టి ఆయన కూడా అన్నీ బేరీ చేసి టికెట్లు ఇచ్చినాడు. దాన్ని బట్టే వీళ్ళ పనితనం ఏమి, వీళ్ళ నిజాయితీ ఏమనేది అందరికీ అర్థమైపోయింది. ఇంక మళ్ళా మళ్ళా మా నోటితో చెప్పించేది చెప్తే బాగుండదని మేము ఎంత తక్కువ చెప్తే ఆయనే మమ్మల్ని ఊరికే గెలుక్కుంటా ఉన్నాడు.
సార్, ప్రజల స్పందన ఎలా ఉంది సార్? మీరు తిరుగుతున్నారు కదా ప్రజల్లో,
చూస్తున్నారు కదా మీరు, ప్రత్యక్షంగా చూసినారు.
ఇంకా గుంతకల్ నియోజకవర్గానికి ఇప్పుడు గతంలో ఎమ్మెల్యేగా ఉన్నారు, మళ్ళీ కూడా మీరే ఎమ్మెల్యే గెలిస్తే ఇంకా ఏమైనా మిగిలిపోయిన పనులు ఉంటాయి, ఇవన్నీ ఇవన్నీ చేయాలనే ఒక మైండ్లో అనేది ఉంటుంది.
మూడు ఉన్నాయి ప్రధానంగా, మూడు కూడా నీటి సమస్యలే. ఒకటి చెరువులకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం జీవో అయిపోయింది. కొద్దిమంది రైతులు అడ్డుపడటంతో కోర్టుకు పోవడంతో ఆ పని కాలేదు. అది హంద్రీనీవా నుంచి 16 చెరువులకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం. రెండవది గుత్తి పట్టణానికి ప్రతిరోజు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం దాదాపుగా 70% కంప్లీట్ అయింది వరకు. మధ్యలో కాంట్రాక్టరు ఆయన నిర్లక్ష్యం వల్ల అది పూర్తి స్థాయిలో జరగలేదు. కేవలం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ 4 నెలల్లోనే మేము ఇస్తామని ధైర్యంగా ఎందుకు చెప్తున్నామంటే, ఇంకా కేవలం మిగిలింది 30% రీటెండర్స్ పిలిపించి మేము నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఈ చెరువులు కూడా గుర్తించే చుట్టుపక్కల మరి చెరువులకి ఇప్పుడు గ్రామాలకు కూడా నీళ్ళు ఇస్తామని చెప్పినాము. అది అండర్ ప్రాసెస్, అది డిపిఆర్ అంతా రెడీ అయిపోయింది. కేవలం ఇప్పుడు వైడనింగ్ కోసము ప్లాన్ చేస్తూ ఉన్నారు. వైడనింగ్ చేసేటప్పుడు ఈ చెరువులకన్నిటికీ కూడా గుత్తి చుట్టూ ఉండే పక్క ఆ పల్లెలకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. వీటికి తోడు ఇంకా బ్యాలెన్స్ ఉండేది పామిడిలో ఒకటి టెక్స్టైల్ పార్క్ తీసుకురావాల్సి ఉంది, అది ఖచ్చితంగా చేస్తాం. రెండోది వచ్చేసి గుత్తి ఫోర్ట్ని టూరిజం సెంటర్గా చేయాలి. ఇవి రెండు మిగిలిపోయినాయి, ఖచ్చితంగా చేస్తాం. మేము చెప్పినవన్నీ దాదాపుగా చేసినాం. ఇటువంటి ఇది కూడా నీళ్ళ సమస్య నేను అంటే అయిపోతుందని అందరూ అనుకున్నారు, మధ్యలో ఉంటారు కదా, మీకు తెలియదు ఏముంది. ఇటువంటి కారణాల వల్ల అది సాధ్యపడలేదు. ఖచ్చితంగా నెక్స్ట్ గుంతకల్ నియోజకవర్గం సస్యశ్యామలం అయిపోతూ ఉంది.
సార్, ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఒక సెంటిమెంట్ అయితే నడుస్తుంది. ముగ్గురు వెంకటరామరెడ్డిల పేరు బలాలు బాగున్నాయి. Anantapuram urban MLA Anantha Venkatarami Reddy, Kethireddy Venkatarami Reddy Dharmavaram, Guntakal MLA Y Venkatarami Reddy గారు కూడా గెలవబోతున్నారంటూ సర్వేలు హల్చల్ చేస్తున్నాయి సోషల్ మీడియాలో. ఇది మీ వరకు వచ్చిందో లేదో మరి?
నేను ఎప్పుడు సర్వేలపైన ఆధారపడను, ప్రజలపైన ఆధారపడతా.
అంటే సెంటిమెంటల్ ముగ్గురికి పేరు బలాలు బాగున్నాయంట.
ప్రజలు ఆశీర్వదిస్తే అన్నీ అవుతాం, ప్రజల ఆశీర్వాదం లేకపోతే ఏది కాదు. కాబట్టి మేము ఎప్పుడు కూడా, నేనే కాదు మా కుటుంబ సభ్యులు ముగ్గురు, వాళ్ళు ఒక పక్క ముగ్గురు వెంకటరామరెడ్డిలు అయినప్పటికీ మా కుటుంబం నేపథ్యంలో మేము ముగ్గురు ఉన్నాము, ముగ్గురు కూడా గెలిచినాము. ముగ్గురికి మళ్ళీ టికెట్ ఇచ్చినాడు. మేము పని చేసింటేనే జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చినాడు. అది ఆయన కూడా గుర్తించినాడు, ఈయన ప్రజల్లో ఉన్నాడు, ప్రజా సమస్యలపైన పూర్తి అవగాహన ఉంది, ప్రజలకు అందుబాటులో ఉండి సాధ్యమైనంత వరకు సమస్యలు పరిష్కారం చేసినాడు. కాబట్టి ఈయన గెలుస్తాడు ఖచ్చితంగా అనే నమ్మకంతోనే నాకు టికెట్ ఇచ్చినాడు. మరీ నేను సర్వేల గురించి ఆలోచన చేయడం నాకు లేదు. ఎప్పుడు ఎన్నికల్లో గెలిచిపోయినామని పని చేయకూడదు, గెలవాలని పని చేయాల. గెలిచిపోయినామని పని చేస్తే తాబేలు కుందేలు కథ అవుతుంది. ఎప్పుడు ఆ రకంగా సర్వేలను బట్టి నేను ఇంట్లో కూర్చుంటే కాదు, ప్రజల్లోకి పోవాల్సిందే. ఈ 20 రోజులు కష్టపడాల్సిందే.
ప్రజల యొక్క ఆశీర్వాదం పొందాల్సిందే. తర్వాత గెలుపోవటంలో భగవంతుని నిర్ణయం.
ప్రతి ఊర్లో కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇక్కడ చూశారు కదా, JANASENA నుంచి వివిధ పార్టీల నుంచి వలసలు కొనసాగుతున్నాయి. కేవలం వైఎస్ఆర్సీపీ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలకే రాలేదు. ప్రత్యక్షంగా మీరు చూడొచ్చు, గతంలో ఇండిపెండెంట్ గా నిలబడిన వారు కావచ్చు, JANASENA కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, వివిధ పార్టీల నుంచి కూడా వైఎస్ఆర్సీపీలో పెద్ద ఎత్తున తండోపతండాలుగా చేరుతున్నారంటూ వెంకటరామరెడ్డి గారు మనతో చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ సాయితో గుత్తి ఆర్ఎస్.